హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, వెల్కమ్ టు మై లైవ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, హాయ్. హాయ్ అండి, హాయ్. అందరు లైవ్లోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్.
త్రీ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. Good morning. హాయ్ అండి, హాయ్. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. మాట్లాడండి ఫ్రెండ్స్. వెంకటేష్ హాయ్ అండి, hi hi, good morning. Thank you అండి. 31 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మాట్లాడండి. హైడ్లో ఉండకండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 16 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇద్దరు లైక్ ఇచ్చారు. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. హాయ్ అక్కయ్య, తిన్నారా? బాగున్నావా? ఇంతకుముందే టిఫిన్ చేశానండి, ఇంకా లంచ్ చేయలేదు. 1 ఓ క్లాక్ లంచ్ చేస్తాను. మీరు తిన్నారా? బాగున్నారా మీరు? హా, తిన్నారా? టిఫిన్ చేశారా? లంచ్ చేశారా? 7 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాగున్నా అక్క. ఓకే అన్నయ్య. 25 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. 2 లైక్స్ వచ్చాయండి. హైలో ఉండండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హాయ్ అండి, హాయ్.
బాల్ హాయ్ అండి, హాయ్. చింతకాయ తొక్కు పెడుతున్నాం అక్కయ్య. ఓ, చింతకాయ తొక్కు పెడుతున్నారా? పెట్టండి పెట్టండి చింతకాయ తొక్కు. ఉసిరికాయ పచ్చడి పెట్టలేదా మరి? హాయ్ అండి, హాయ్. 22 నెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇద్దరే లైక్ ఇచ్చారు. Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. అందరూ బాగున్నారా? హాయ్ అండి, హాయ్. మార్నింగ్ హాయ్. ఇది ఏంది అర్థం కాలేదు. మార్నింగ్ అయిపోయింది అక్క. ఏమైపోయింది మార్నింగ్? ఓహో, మీకు గుడ్ మార్నింగ్ చెప్పినందుకు మార్నింగ్ అయిపోయిందా? మీతో ఎప్పుడు మాట్లాడితే అప్పుడే గుడ్ మార్నింగ్. హాయ్ అండి, హాయ్. ఒక్క నిమిషం ఫ్రెండ్స్. హాయ్ అండి, హాయ్. 4 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఉన్నారా లైవ్లోకి రావడానికి? మాకు వాటర్ వస్తున్నాయి.
హాయ్ అండి, హాయ్. కొత్తగా నా ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. టూ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, 2 లైక్స్ మాత్రమే ఇచ్చారు. హాయ్ అండి, హాయ్. హైడ్లో ఉండకండి, ఒకరు లైవ్లో ఉన్నారు. టూ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, 2 లైక్స్ వచ్చాయి. ఈరోజు చాలా తక్కువగా ఉన్నాయి లైక్స్. లైవ్లో ఉన్నారండి ధనపాల్ రెడ్డి గారు.
హాయ్ అండి, హాయ్. త్రీ మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హైలో ఉండకండి, స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగా, గుడ్ ఆఫ్టర్నూనా? గుడ్ మార్నింగే. హైలో ఉండకండి. హాయ్ అండి, హాయ్. హైలో ఉండకండి ఫ్రెండ్స్, మాట్లాడండి. స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye. మళ్ళీ 2:30కి లైవ్. Okay friends, bye bye.